pithapuram నియోజకవర్గంలోని పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు చందుర్తి గ్రామానికి చెందిన janasena కార్యకర్త చెప్పుల నాని రోడ్డు ప్రమాదంలోని అకాల మరణం చెందడంతో వారి కుటుంబాన్ని పరామర్శించి పార్టీ తరపున నియోజకవర్గం ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్ ₹1,00,000 ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అదేవిధంగా ఉప్పాడకు చెందిన janasena కార్యకర్త కోనరాజు అకాల మరణం చెందడంతో వారి కుటుంబాన్ని పరామర్శించి ₹1,00,000 ఆర్థిక సహాయాన్ని పార్టీ తరపున అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్, పిల్లా శివశంకర్, జ్యోతుల శ్రీనివాస్, తోలేటి శిరీష, జ్యోతుల సతీష్, వెన్నా జగదీష్, సలాది లక్ష్మీనారాయణ, పినక వెంకట్రావు, ఓదూరు కిషోర్, గంజి గోవిందు, అడప శివరామకృష్ణ, సూరినీడ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నా జీవితం కూడా దీనికి త్యాగం చేస్తాను. చెప్పాల్సింది సార్.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి పేద ప్రజలను ఆదుకోవడానికి వచ్చారు.
సార్ అదే నేను తెలుసుకున్నాను కానీ చెప్తున్నాను మాట్లాడాను కానీ
ఎందుకంటే ఇక్కడ అది బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశం ఆయనకు కూడా.
అదే అది కూడా మా ప్రజలు కూడా ఈవేళ తెలుసుకుంటున్నాను అందరూ. మా ఎస్ఐని
అదే కాదండి, అసలు మేము 5 లక్షల పాలసీ పెట్టాం.
అదే
ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒకటి ఆలోచన చేస్తాడు, ఈ కుర్రాళ్ళు బైకులను కూడా నా కూడా తిరుగుతుంటారు, ఏమైనా ప్రమాదం ఏంటంటే ఈవేళ భారతదేశంలో ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయండి, 5 లక్షలు ఇన్సూరెన్స్ చేసే పార్టీ ఈ పార్టీ తప్ప ఏది లేదు. దురదృష్టం ఏంటంటే మనోడు రెన్యూల్ చేయలేదు, లేకపోతే 5 లక్షల అది కూడా సాయం జరుగును తప్పకుండా.
అదే సార్.
అమ్మ, మీకు జరిగిన నష్టాన్ని మీ అబ్బాయిని నేను తీసుకురావాలని కానీ janasena పార్టీ మీ పిల్లల పట్ల మేము అండగా ఉంటామమ్మా. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సందేశం ఇది. మా జన సైనికులు అందరూ కూడా మీకు అండగా ఉంటారు.
ఈ పేటను కూడా నేను సహకరిస్తాను, నేను చేయిస్తాను, నేను జెండా కూడా కడేస్తాను
అమ్మా, మేము ఒకటే చెప్తాం, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సగటు రాజకీయ నాయకుడు కాదు.
కాదండి.
మేము పదవుల కోసం రాలేదు, ప్రజలకు అండగా నిలబడడానికి వచ్చాం. కష్టంలో ఉన్నటువంటి మా కార్యకర్తలను కానీ వాళ్ళ కుటుంబాన్ని కానీ మేము వదలం, అండగా నిలబడతాం.
నేను చెప్తున్నాను కదా, చూసాను సార్. ఇప్పుడు నేను పీకైనా కోసుకుని నేను జెండా కడతాను.
అలాగే
జెండా కట్టి 10 మందితో తిరుగున్నాడు. శ్రీని గారు తెలుసండి, శ్రీని గారు ఏది గారు ఉన్నారు.
అమ్మా, పొద్దున్న కూడా మన జన సైనికులు నిజంగా కూడా నేను చెప్పక్కర్లేదు, వాళ్ళు ఎవరి కష్టంలో ఆర్థిక సాయం చేశారు. వారికి కూడా మా పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ వారికి కూడా కృతజ్ఞతలు. మీకు మేము అండగా ఉంటాం. మీరు ఏ అధైర్యాన్ని మాత్రం ధైర్యాన్ని మాత్రం కోల్పోకండి. పార్టీ ఎప్పుడు మీకు అండగా నిలబడుతుంది. గ్రామంలో janasena పార్టీ కార్యకర్త అయినటువంటి చెప్పుల నాని గారిని ఒక గుర్తు తెలియని వాహనం ఢీకొని వారు దుర్మరణం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. చందుర్తి గ్రామంలో మొట్టమొదటిసారిగా janasena పార్టీ జెండాని భుజాన్ని వేసుకుని ఈ పార్టీని ఎంతో బలోపేతం చేసినటువంటి నానిని కోల్పోవడం చాలా చాలా దురదృష్టకరం. అదేవిధంగా పాపం వారి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. వీరందరినీ కూడా చూస్తే చాలా బాధాకరమైన విషయం. ఈవేళ పవన్ కళ్యాణ్ తరఫున వారి కుటుంబానికి అండగా ఉండడానికి వచ్చి మేము 1 లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఉదయం మా జన సైనికులు వారంతా కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఒక 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం కూడా వారి కుటుంబానికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం, janasena పార్టీ తన కార్యకర్తలకి నష్టం జరిగినప్పుడు ఏమాత్రం కూడా ఉపేక్షించం, వారి కుటుంబానికి అండగా నిలబడతాం. వారి పిల్లల యొక్క విద్యా బాధ్యతలు కూడా పార్టీ స్వీకరిస్తుందని, వారి కుటుంబానికంతా కూడా janasena పార్టీ నాయకులు, జన సైనికులు కూడా అండగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈవేళ ఉప్పాడ గ్రామంలో కోనాడ రాజు అనేటువంటి జన సైనికుడు కూడా దుర్మరణం చేయడం జరిగింది. ఆయనకు కూడా janasena పార్టీ తరఫున 1 లక్ష రూపాయల ఆర్థిక సాయం చేశాం. వారికి కూడా ఇదే రకమైన భరోసా మేము కల్పిస్తున్నాం. janasena పార్టీ వారి కుటుంబానికి అండగా ఉంటుంది. వారి పిల్లల యొక్క విద్యను చేయించడానికి అవసరమైన సహకారం అంతా కూడా janasena పార్టీ అందజేస్తుందని, మా స్థానికంగా ఉండేటువంటి janasena నాయకులు, కార్యకర్తలు కూడా వీరందరికీ అండగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.